హాయ్, అందరికీ నమస్తే. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైడ్రా తీసుకొచ్చిందో అది చాలా హర్షణీయమైన కార్యక్రమం. హైడ్రాతో హైదరాబాదులో అద్భుతంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏదైతే చెరువులు, ప్రభుత్వ ఆస్తులు అక్రమంగా ఆక్రమించుకున్న వారిపైన హైడ్రా విస్తృతమైన కార్యక్రమాలు చేస్తూ కూల్చివేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేస్తూ ఉంది. అయితే హైడ్రా రావాలయ్యా మాకు కావాలయ్యా అనే కార్యక్రమం భద్రాద్రి కొత్తగూడెంలో కూడా పెట్టాలి. హైడ్రా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలి. అయితే ఈ హైడ్రా కేవలం ప్రతిపక్ష నాయకుల మీద చూపిస్తుందా, కూల్చివేతలు జరుపుతుందా? సొంత పార్టీలో కానీ ఎవరైనా రాజకీయాలకు అతీతంగా ఒక మంచి గొప్ప లక్ష్యంతో రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన కార్యక్రమమా, లేకపోతే ప్రతిపక్షాలను భయపెట్టే కార్యక్రమం అనేది కొంత అనుమానాలు మాకు ఉన్నది, ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు కూడా ఉన్నవి. వీటిపైన రేవంత్ రెడ్డి గారే స్పష్టమైన హామీ, ప్రజలకు నమ్మకాన్ని కల్పించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు హైడ్రా కనుక వెనక్కి తీసుకుంటే, హైడ్రా కొంతకాలం తర్వాత వెనక్కిపోయే ఆలోచన కనుక ప్రభుత్వం చేస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇప్పటి వరకు అయితే ఈ హైడ్రా చేస్తున్న కార్యక్రమాలకు పూర్తి రాష్ట్ర ప్రజలే కాదు, దేశంలో అనేక రాష్ట్రాలు కూడా హైదరాబాదు, తెలంగాణ వైపు చూస్తున్నాయి. మేమంతా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాము. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కూడా హైడ్రా లాంటి ఒక వ్యవస్థ, సంస్థ రావాలని చెప్పి రంగనాథ్ లాంటి ఆఫీసర్కు, నికాసైన ఆఫీసర్స్ని ఆయనకు యాడ్ చేసి రాష్ట్రం మొత్తం ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచాలని, చెరువులు, కుంటలు, ప్రభుత్వ ఆస్తులతో పాటు శ్మశానాలు ఎవరెవరైతే ఆక్రమించారో వాటన్నిటి మీద కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ కార్యక్రమంలో త్వరలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏర్పాటు చేయబోయే కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా హైడ్రా లాంటి సంస్థ, వ్యవస్థ రావాలని చెప్పి కోరుకునేందుకు అందరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యులు కావాలని చెప్పి త్వరలో ఆ కార్యక్రమం చేపట్టబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.